Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ నేను కూడా బాగున్నాను. అండ్ మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లక్కీ తల్లి కూడా అదిగోండి పడుకుంది, రిలాక్స్ అవుతా ఉంది. లక్కమ్మా, లక్కీ తల్లి, ఇగో లక్కమ్మా, చూసారు కదా, లక్కీ తల్లి పడుకొని ఉందన్నమాట. సో ఇంకపోతే ఇవాళ వీడియో ఏంటి తెలుసుకునే ముందు వీడియోకైతే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అంటే కొంచెం రిక్వెస్టెడ్ వీడియోను, సో నేను కూడా ఒక వీడియోలో క్లారిటీ ఇచ్చినట్టు నాకు కూడా గుర్తు. సో చాలామంది అడుగుతున్నారు, రైసా ఇంతకీ వెయిట్ లాస్కి ఏం యూజ్ చేస్తున్నావు, అసలు ఏం రెమెడీస్ వాడుతున్నావు, weight loss ఎలా, ఇంత weight loss ఎలా అయ్యావు అని చెప్పేసి చాలామందికి డౌట్. ఏం లేదండి, సింపుల్గా నేను ఫాలో అవుతున్న మెథడ్ మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. సో ఏం లేదు, నేను ఏం ఫాలో అవుతున్నాను, సో నా డైట్ ప్లాన్ ఏంటిది అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సోది లేకుండా చిన్నగా షార్ట్ అండ్ క్యూట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను తీసుకునే ఫుడ్ ఏదైనా కానీ మన weight loss అవ్వాలి అంటే మెయిన్ ఫుడ్ అండి. ఫుడ్ అసలు మనకు ఫుడ్కి లిమిట్ ఉండదు, ఏది చూసినా కానీ టెంప్ట్ అయిపోతాం, అది తినాలి ఇది తినాలి అని చెప్పేసి ఇంకా అంతే, ఇంకా ఆగుతామా చెప్పండి. మనసుకు నచ్చిన ఫుడ్ ఎదురుగా ఉన్నప్పుడు ఆగలేం కదా. సో సో సేఫ్ కంట్రోల్ చేసుకోవాలి. నేను అనేది ఏంటంటే ఫుడ్ నచ్చింది అన్నప్పుడు కంట్రోల్ చేసుకోవాలి. సో అన్నీ ఇంకా మెయిన్ నేను తీసుకునే ఫుడ్లో మెయిన్ అయితే ఇంకా షుగర్ ఒక టీ తప్ప, అది కూడా కొంచెం తక్కువనే అయిపోయింది. ఒక్క షుగర్ టీ తప్ప మోస్ట్లీ అన్నిట్లో కొంచెం షుగర్ ఫుడ్ కంట్రోల్ చేయండి, మెయిన్ అది. ఇంకా వెయిట్ లాస్కి ఎక్కువ ఏం లేదండి, మనం తినే ఫుడ్లోనే ఉంటుంది. సో షుగర్ ఒకటి తక్కువ చేయండి. అండ్ అట్లాగే ఆయిల్ ఒకటి, ఆయిల్ అస్సలు ఆయిల్ జోలికి వెళ్ళకండి. సో నేను ఒకటి చెప్పాలంటే నాకు ఎంతో ఇష్టమైన ఫుడ్ కొన్ని కొన్ని అయితే కంట్రోల్ చేసి దూరం పెట్టేస్తాను. నాకు ఇష్టమైన ఫుడ్ బాగా టీలో బిస్కెట్స్ ఎక్కువ తినేదాన్ని నేను, బిస్కెట్స్ ఒకటి అవాయిడ్ చేయండి. అండ్ ఈ బ్రెడ్ కారీ ఉంటుంది చూసారా, అసలు బ్రెడ్ కొంచెం బెటర్, ఎందుకంటే మైదా ఉంటుంది, అది కూడా కష్టమే. ఇంకా కొంతమందికి గురించి చెప్తున్నాను, నేను ఎక్కువగా అయితే నేను కారీ తినేదాన్ని, మీ అందరికీ తెలుసు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను చాలాసార్లు. నాకు కారీ అన్నా కానీ టీలో బిస్కెట్స్ అయినా చాలా ఇష్టం అని చెప్పేసి అన్నాను. మెయిన్ కారీకైతే టాటా బై బై చెప్పేశాను, కారీ తినద్దు, ఎందుకంటే అందులో డాల్డా ఉంటుంది, సో అది వాడద్దు. అండ్ ఇంకా బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్లో మైదా ఉంటుంది, అది తినకూడదు. ఇంకా బిస్కెట్లో ఫైబర్ ఈ కాంటెంట్ అంతా ఎక్కువ ఉంటుంది, బిస్కెట్ తినద్దు. సో మోస్ట్లీ ఇవి అయితే అవాయిడ్ చేయండి. అందరి ఇళ్ళలో ఎక్కువగా తినేది ఇవే ఫుడ్. సో నేనైతే ఇంకా అవన్నిటికీ టాటా బై బై చెప్పేశాను. మోస్ట్లీ ఎప్పుడో ఒక్కసారి తప్పితే అసలు బిస్కెట్స్కి వీటన్నిటికీ దూరం. సో ఇలాగా ఆయిల్ ఫుడ్లో ఒకటి, కర్రీస్లలో ఆయిల్ కొంచెం తక్కువ వేయండి. సో మరీ ఓవర్గా అలా కాకుండా మనకు ఒకేసారి ఫుడ్ ఏదైనా కానీ డైట్ చేయాలంటే కొంచెం కష్టమే, బట్ కంట్రోల్ చేసుకోవాలి. weight loss అవ్వాలనేది మైండ్లో ఒక థాట్ ఉండిపోవాలి అంతే. weight loss అవ్వాలి, weight loss అవ్వాలి, ఇది తినద్దు, ఇది తినకూడదు తినకూడదు అని చెప్పేసి మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి మెయిన్, అంతే. ఇంకొకటి ఏంటంటే మీరు ఫుడ్ తింటారు. సో కామన్గా నేను ఫాలో అవుతుంది చెప్తున్నాను, ఇంకెక్కడో కాపీ కొట్టో అదే కాదు, నేను ఫాలో అవుతుంది మాత్రమే మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే చాలామందికి weight loss అవ్వాలని చాలా కోరిక ఉంటుంది, చాలామంది వెయిట్ ఎక్కువ గెయిన్ అవుతూ ఉంటారు కదా. సో weight loss అవ్వాలని చాలా మందికి ఉంటుంది. అసలు ఎన్ని బోల్డ్ అని వీడియో చూస్తుంటాం, నేను ఫాలో అయ్యేది మాత్రమే షేర్ చేస్తున్నాను. అండ్ అలాగన్నమాట ఫుడ్ విషయంలో కొంచెం కంట్రోల్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ విషయం, సో నేను ఒక నేను ఫాలో అవుతుంది అది. సో ఫుడ్ ఎప్పుడైనా కానీ మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తింటాము. మార్నింగ్ ఇంత, ఆఫ్టర్నూన్ ఇంత, సో నైట్ ఇంత. సో నేనేమంటానంటే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అయినా కానీ ఏదైనా కానీ స్కిప్ చేసేసేయండి అసలు మార్నింగ్ టైంలో. మరి మార్నింగ్ టైంలో ఏం తినాలి రైస్ అంటున్నారా? జావా కానీ, లేదంటే ఫ్రూట్స్ ఏదైనా కానీ, లేదంటే డ్రై ఫ్రూట్స్ కానీ, ఈ ఫుడ్ ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వరకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. ఇడ్లీ, దోశ ఇవన్నీ స్కిప్ చేసేసేయండి. నేనైతే మార్నింగ్ డైట్లో అసలు ఏది ఓన్లీ టీ, అది కూడా కొంచెం కష్టంగా మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు, ఒక టీ మాత్రమే. సో అదొక్కటి తప్ప నేను అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అసలు ఉండదు నా షెడ్యూల్లో. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసరికి ఇంకా మనం మామూలుగా ఏదైనా కానీ నైట్లో ఇంత కొంచెం తక్కువ తినాలంటే ఆఫ్టర్నూన్ కొంచెం ఎక్కువ తినాలి. ఎక్కువ తినాలంటే మరీ ఓవర్గా కాదు, కర్రీ ఎక్కువ తినండి అండ్ రైస్ కొంచెం తక్కువ తినండి. నేను ఇక్కడ సో నేను మామూలుగా అయితే ఇంకో దీని గురించి లాస్ట్ ఒకటి చెప్తాను టిప్ కూడా. సో అదన్నమాట, ఎక్కువ కర్రీస్ తినండి, సో రైస్ కొంచెం తక్కువ తినండి నేను అనేది అది. అండ్ ఇంకా డిన్నర్లోకి అయితే ఇంకా రోటీస్, మా ఇంట్లో డైలీ తెలిసిందే కదా, డైలీ నేను రొట్టెలు చేస్తాను, at least day by day అయినా చేస్తాను. ఇంకా నైట్ ఇంత ఇవన్నీ వీలు కుదరదు, మరి మేము రైసే తింటాం ఎట్లా అంటున్నారా? రైస్ తినే వాళ్ళు మధ్యాహ్నం ఎక్కువ తినండి, నైట్లో కొంచెం తక్కువ తినండి. So at least night drop అయిపోయినా కానీ సో ఫ్రూట్స్ కానీ ఇంకా హాట్ మిల్క్ కానీ కొంచెం అలా కొంచెం ఇంకొకటి నేను డైట్లో ఫాలో అయ్యేది ఇంకోటి చెప్తాను, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అది. నేను డైట్ కోసం నైట్లో డ్రింక్ ఒకటి చేసుకున్నాను, ఆ డ్రింక్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. సో ఇది ఇంకా ఇవంతా ఒకేసారి మనం డైలీ తిని తిని ఇవంతా ఒకేసారి డ్రాప్ అవ్వాలన్నా మన బాడీ కష్టము. సో అందుకని మెల్లి మెల్లిగా కంట్రోల్ చేసుకుంటూ ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటూ రావాలి. ఒకేసారి ఇవన్నీ కంట్రోల్ చేస్తూ కూడా బాడీకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే మనకు అలవాటు అయిన బాడీకి ఒకేసారి ఫుడ్ కంట్రోల్ చేయాలన్నా కూడా కొంచెం కష్టమే. సో అందుకని చెప్పేసి ఇదన్నమాట, కొంచెం ఫుడ్ కొంచెం కంట్రోల్ చేస్తూ ఉండాలి ఇలాగా. అండ్ ఇంకా ఒక బెటర్ టిప్ ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఒకేసారి ఇంత తింటూ ఉంటాం కదా, నేను అలా తినను, మధ్యాహ్నం అవసరమైతే రెండు సార్లు కొంచెం కొంచెమే తింటాను. సో ఎక్కువ ఒకేసారి ఇంత తినద్దబ్బా, కడుపులో ఎంత అయినా కానీ తినాలని అనిపిస్తుంది. ఇప్పుడు సపోజ్గా మనకు నచ్చిన కర్రీస్ ఉన్నాయనుకోండి, నచ్చిన అయినప్పుడు టెంప్ట్ అయిపోతే ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువ తినేస్తాం, అవునా కదా? సో అలాగా అలాంటప్పుడు ఏం చేయాలంటే నేను ఫాలో అయ్యే టిప్ ఇది బెస్ట్ టిప్, మీరు ఇది ఫాలో అవ్వండి, ఖచ్చితంగా weight loss అవుతారు.
సో మనం ఏమనుకుంటామంటే ఇంకా నచ్చిన ఫుడ్ ఉన్నప్పుడు మామూలుగా ఎక్కువ తినేస్తుంటాం కదా, అలా తినకుండా ఫుడ్ కంట్రోల్లో ఉండాలంటే ఫస్ట్ తినే ఒక ఫుడ్ తినే ఒక టెన్ మినిట్స్ ముందు బాగా వాటర్ తాగండి. కడుపు నిండా ఫుల్ వాటర్ తాగేసేయండి. ఒక టెన్ మినిట్స్ ముందు ఫుడ్ తింటున్నామా, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఇలా చేయండి. బాగా అంటే బాగా ఒక లీటర్ అట్లీస్ట్ కడుపు అంతా నిండిపోయింది, అబ్బా ఇప్పుడు ఫుడ్ తినలేను అని అనిపిస్తుంది చూసారా, అంత వాటర్ తాగండి. అలాంటప్పుడు ఏం చేస్తాం, ఈ ఫుడ్ మనం మళ్ళీ తింటాం కదా, ఆ టైంకి మనం ఎక్కువ ఫుడ్ తీసుకోలేము, ఎందుకంటే అప్పటికే ఫుల్ టమ్మీ ఫుల్ అయిపోతుంది కదా. ఇంకా అలాగా అలాంటప్పుడు ఏం తింటాను చెప్పండి. సో అలాగా నేను మెయిన్గా మేజర్గా నేను ఫాలో అయితే ఇది బెస్ట్ టిప్ అనమాట. ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి, weight loss అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్. అండ్ సో నేనైతే ఇలాగే చేస్తాను, ఎక్కువ వాటర్ తాగేసి ఫుడ్ కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. ఇంకా అలాంటప్పుడు వెయిట్ గెయిన్ అయ్యే అవకాశాలు లేవు కదా, సో అలాగన్నమాట. సో నేను ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. సో మీలో యూజ్ కావాలని చెప్పేసి రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. సో ఇంకా ఇకపోతే వర్కౌట్స్ వర్కౌట్స్ చాలా ఇంపార్టెంట్. బట్ లేడీస్కి కుదరతా చెప్పండి వర్కౌట్స్ చేయడము, పిల్లలతోని వీటితోని హడావిడి సరిపోతుంది. వీలున్న వాళ్ళు ఒక రెండు మూడు వర్కౌట్స్ కూడా చేయొచ్చు, చాలా ఈజీ. అది కూడా నెక్స్ట్ ముందు ముందు షేర్ చేస్తాను. ఇంకా నా విషయానికి వస్తే నేను వర్కౌట్స్ ఏది చేయకుండానే ఈ మాత్రం వెయిట్ తగ్గాను అనమాట. ఒకప్పటికి ఇప్పటికి నిజంగా నన్ను నేను చూసుకుంటే కొంచెం మరీ అంత ఓవర్గా ఏమో వెయిట్ ఎక్కువ లేను, కానీ కొంచెమైనా కానీ చూడడానికి బాగుండాలి కదా. సో అందుకని చెప్పేసి సో మొత్తానికైతే ఇది. అండ్ ఇంకా ఒకతే ఇంకా వర్కౌట్స్ గురించి చెప్పాను కదా, వర్కౌట్స్ వీలు కాని వాళ్ళు, ఇప్పుడు నేనంటే ఇంట్లో నాకు పిల్లలతోనే సరిపోతుంది, లక్కీతోని ఎక్కువగా వర్క్ ఉంటుంది. ఇంకా నాకు పెద్దగా వర్కౌట్ చేయాల్సిన అవసరం లేకుండానే మెయిన్ ఈ డైట్తోనే, ఓన్లీ ఫుడ్ కంట్రోల్ డైట్తోనే నేను డైట్ కొంచెం తగ్గాను అన్నమాట. అట్లీస్ట్ ఒక ఫోర్ కేజీస్ అయితే తగ్గాను నేను. ఎందుకంటే ఆల్మోస్ట్ చెప్పాను కదా ఇక వెయిట్ ఎందుకులే, కానీ ఒక ఫోర్ కేజీస్ త్రీ కేజీస్ అయితే నేను తగ్గాను. ఎందుకంటే ఎవరిది వాళ్ళకి తెలుస్తుంది, వెయిట్ చూసుకుంటే తెలుస్తుంది కదా. సో అలాగన్నమాట. ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకైతే రెండు మూడు ఎక్సర్సైజ్ చేయొచ్చు, లేదంటే మన ఇంట్లో మనం చేసుకునే పనులు డైలీ రొటీన్ చేసుకునే వాళ్ళు చాలా ఎక్సర్సైజ్ అవుతాయి. ఇంకా ప్రత్యేకంగా ఎక్సర్సైజ్ మీకు టైం ఉంటే వర్కౌట్ చేయండి, వర్కౌట్ చేసినా మంచిగా weight loss అయితే అవుతారు. ఇంకా నేనైతే వర్కౌట్స్ ఏమీ చేయట్లేదు, జస్ట్ ఈ ప్రాసెస్ నేను ఫాలో అవుతున్నాను కాబట్టి కొంచెం అయితే నాకు బెటర్ రిజల్ట్ ఉంది. ఎందుకంటే ఒకప్పటికి చూసిన దానికి ఇప్పటికి మీకు రిజల్ట్ తెలుస్తుంది కదా. సో అలాగనమాట. మెయిన్ మెయిన్ ఫుడ్ కంట్రోల్ చేసుకోవడమే. నేను తినద్దని నేను చెప్పట్లేదు, తినండి, కాకపోతే ఒకేసారి ఇంత తినకుండా కొంచెం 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 తినండి అలాగా. అండ్ ఇంకా మెయిన్ లేడీస్ మార్నింగ్ వర్క్ అంతా అయిపోతుంది ఇంట్లో, ఇంకా వర్క్ అంతా అయినాక మధ్యాహ్నం కొంచెం లంచ్ చేసి రెస్ట్ తీసుకుందామని ప్లాన్ ఉంటుంది కదా. ఇంకా అప్పుడు ఏం చేస్తారంటే తిన్న వెంటనే పడుకుంటారు చాలామంది. సో తిన్న వెంటనే అస్సలు పడుకోకండి, అస్సలు వెయిట్ అంతా గెయిన్ అయ్యేది ఇక్కడే. సో వెయిట్ పెరగడానికి మెయిన్ రిజల్ట్ ఇది ఒకటి. మధ్యాహ్నం తిన్న తర్వాత అస్సలు పడుకోకండి, పడుకుంటే వెయిట్ ఎక్కువ అవుతారు.
సో ఇది మొత్తానికైతే చాలామంది అడుగుతున్నారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను చేసుకునే డ్రింక్ ఏంటిది, వర్కౌట్స్ వర్కౌట్స్ నేను చేయను కానీ మీకోసం చూపిస్తాను. వర్కౌట్స్ వీలున్నప్పుడు నేను అప్పుడప్పుడు టైంను బట్టి చేసుకుంటాను. సో మెయిన్ అయితే ఇది. ఇంకా మెంటల్లీ ఇంకా ఏ టెన్షన్ పెట్టుకోదు, వెయిట్ ఎక్కువ అయిపోతున్నాను ఎక్కువ అయిపోతున్నాను స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవ్వకండి. స్ట్రెస్ వల్ల ఇంకెంత వెయిట్ అవుతారు తెలుసా, అది చాలామందికి తెలియదు. బట్ ఒక్కటే మైండ్లో పెట్టుకోవాలి, నేను వెయిట్ తగ్గాలి వెయిట్ తగ్గాలి ఫుల్, అదొకటి మైండ్లో పెట్టుకుంటే మనం ఆటోమేటిక్గా వెయిట్ తగ్గిపోతాం అన్నమాట. పెద్దగా టెన్షన్ పడకండి, ఏది కాదు. మనం ఒకటి అనుకుంటామంటే ఇంకా లాస్ట్ వరకు అది సాధించకుండా ఉండలేం కదా. సో అది కాన్సన్ట్రేషన్ మెయిన్, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో చూసా కదా, ఇంకేదైనా డౌట్స్ ఇంకేమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో చూసారు కదండి, ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్మాల్ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? Thank you very much for watching.